Hi friends, welcome to my channel. నేను ప్రీవియస్ వీడియోలో దీపావళి ఆనవాలేదని చెప్పాను కదండి. అసలు ఏం జరిగింది, ఎందువల్ల మాకు ఆనవాలేదో ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు ఏం జరిగిందంటే, మా పూర్వీకులు అంటే మా అమ్మమ్మ వాళ్ళ తరం వాళ్ళు ఎవ్రీ ఇయర్ దేవి దీపాలు చాలా చక్కగా చేసుకునేవారండి. లక్ష్మీదేవిని పూజించేవారు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఆనందంగా సంతోషంగా గడిపేవారండి. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా చాలా సంతోషంగా దీపాలు జరుపుకునేవారు. అనుకోకుండా ఒక సంవత్సరం దీపావళి రోజునే ఒక సంఘటన అందరి మనసుల్ని కలిచివేసిందండి. అది ఏంటంటే, ఉయ్యాల్లో వేసిన పాప చనిపోయింది. అలా జరగడం వల్ల మా పెద్దవాళ్ళకి ఒక భయం అనేది పట్టుకుందండి. ఆ రోజు దీపావళి రోజున ఇలా జరగడం చాలా బాధాకరమైన విషయం. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది సెంటిమెంట్గా భావించి ఇంకా దీపావళి రోజున ఇలా చేసి దీపావళి అయితే చేసుకోకూడదని అనేది ఆచరణలోకి వచ్చిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దీపావళి అనేది మేము చేసుకోము. అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఎవ్రీ ఇయర్ పార్టిసిపేట్ చేస్తాము. అక్కడే నేను లక్ష్మీదేవిని పూజించుకుంటాను. పిల్లలతో అయితే సరదాగా క్రాకర్స్ అయితే కాల్పిస్తామండి. మీలో ఎంతమందికి దీపావళి లేదో నాకు కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.